హలో అండి, welcome to Saritha world. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈవినింగ్ టైం స్నాక్స్గా చాలా ఇష్టంగా తినే పప్పు చెకోడీల్ని ఇంట్లోనే ట్రై చేయండి. చాలా క్రిస్పీగా గుల్లగా అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్టుగానే వస్తాయి. పక్కా కొలతలతో చూపిస్తాను, ఖచ్చితంగా ట్రై చేయండి. చూస్తే అర్థమవుతుంది కదా ఎంత గుల్లగా ఉన్నాయి, ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీకు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, నచ్చుతాయి కూడా. దీనికోసం ఫస్ట్ మీరు తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి శనగపప్పు, నేను అర కేజీకి 50 గ్రాముల శనగపప్పుని కడిగి నానబెట్టుకున్నాను. ఇది 4-5 గంటలు నానిన తర్వాత వడకట్టుకుని ఒక పొడి క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోండి. అది తడి లేకుండా ఆరేలోపు స్టవ్ పైన ఒక అడుగు మందంగా వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకుని దీంట్లోకి 3 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. మీరు ఎంత తీసుకున్నా కూడా కొలతతో చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. 3 కప్పుల నీళ్ళు వేసిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు ప్లేస్లో మీరు కావాలంటే పింక్ సాల్ట్, సైంధవ లవణం ఉంటుంది కదా, అదైనా సరే వేసుకోండి, మంచి టేస్టీగా ఉంటాయి. అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ల డాల్డా కానీ నెయ్యి కానీ నూనె కానీ మూడిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు ప్లేస్లో మీకు Chekodilu రెడ్గా కావాలంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్ వద్దని చెప్పి పసుపు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ మనకి ఇలా బాగా మరిగేటప్పుడు ఒకసారి కలుపుకుని దీంట్లోకి 2 కప్పుల పొడి బియ్యం పిండి జల్లించి వేసుకోవాలి. ఒక కప్పు పిండికి కప్పున్నర నీళ్లు పడతాయి. ఈ లెక్కలో మీరు ఎంత పిండి తీసుకున్నా కూడా మీరు కరెక్ట్గా మీరు వేసుకోవచ్చు వాటర్ అనేది. పిండి వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎక్కడా ఉండలుగా లేకుండా అంత కలిసేటట్టు ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. అంతా ఇలా మనకి కలుపుతూ ఉండంగానే మనకి దగ్గర పడిపోతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలిపిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలాగే కలుపుకొని ఒక్క నిమిషం ఉన్న తర్వాత చిన్న పిండి ముద్ద తీసుకుని ఇలా చేస్తే మనకి రౌండ్ బాల్ లాగా రావాలి. కరెక్ట్గా చేయికి అంటుకోకుండా ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లగా అయిన తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. పిండి మనం ఎంత బాగా కలిపితే మనకి Chekodilu అనేవి అంత గుల్లగా అంత క్రిస్పీగా వస్తాయి. పిండిని ఎంత బాగా చూడండి, చూపించే విధంగా బాగా దాన్ని ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా ఒక పిండి ముద్దలాగా అయ్యే వరకు కలుపుకున్న తర్వాత కిచెన్ టాప్ పైన కానీ చపాతీ పీట పైన కానీ పిండిని వేసుకుని మళ్ళీ బాగా కలుపుకోవాలి. మనకి చపాతీ పిండి కలిపిన తర్వాత ఎలా ఉంటుందో ఆ టెక్చర్ వచ్చే వరకు కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి నిమ్మకాయ సైజ్ పిండి ముద్ద తీసుకుని ఫస్ట్ చేత్తో రౌండ్ బాల్ చేసుకుని తర్వాత చూపించే విధంగా ఇలా పొడవుగా అనుకోవాలి. మరీ సన్నగా లావుగా కాకుండా మీడియంగా ఉండేటట్లుగా చేసుకోవాలి.
ఇలా చేసిన తర్వాత దీన్ని రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకుని ముందుగా నానబెట్టి ఆరబెట్టుకున్న శనగపప్పు చూడండి, తడి లేకుండా ఇలా ఆరబెట్టుకున్న శనగపప్పుని కొంచెం పప్పుని అంటే కొన్ని పప్పులు ఇలా వేసుకుని దీనిపైన మనం చేసుకున్న పిండి ముద్దని ఇలా రోల్ చేసుకోవాలి. పప్పులు మీరు ఎక్కువ తక్కువ ఎన్నైనా సరే వేసుకోవచ్చు. శనగపప్పు ప్లేస్లో కావాలంటే మీరు పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఇలా రోల్ చేసిన తర్వాత ఇలా సైడ్స్ క్లోజ్ చేస్తే చూడండి మనకి చెకోడి షేప్ అనేది కరెక్ట్గా వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత అన్ని Chekodilu కూడా ఇలాగే చేసుకోవాలి. మీకు కావాలంటే చిన్నగా లేదంటే పెద్దగా మీకు నచ్చిన షేప్లో అంటే మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఇలా చూడండి అన్నీ ఇలా చేసుకోవాలి. ఒక వాయికి సరిపడా ఫస్ట్ చేసుకోండి. ఈ Chekodilu చేసుకోవడం స్టార్ట్ చేసినప్పుడే స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యేలోపు ఈ Chekodilu ఒక వాయికి సరిపడా వేసుకొని చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ Chekodilu ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ మనకి వేడిగా లేకపోతే ఇది నూనె పీల్చుకుంటుంది, అలాగే ఇవి మంచి క్రిస్పీగా రావు. బాగా వేడిగా ఉన్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం వరకు వీటిని కదిలించొద్దు. ఒక నిమిషం తర్వాత వీటిని ఒకసారి ఇలా కదిలిస్తూ ఒకసారి కదిలించి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇవి మనకి ఫ్రై అయ్యేలోపు ఇంకో వాయికి సరిపడా మనం Chekodilu చేసుకోవచ్చు. మనకి ఇవి ఫ్రై అవ్వడానికి 8 నుంచి 10 నిమిషాలు టైం పడుతుంది. ఇవి ఫ్రై అయ్యేలోపు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ఇవి ఫ్రై అయినట్టు కలర్ పెద్దగా తెలియదు కాబట్టి పప్పులు ఉన్నాయి కదా, శనగపప్పు మనకి కొంచెం కలర్ డార్క్ అవుతూ ఉంటుంది, అలాగే నురగ రావడం తగ్గుతూ ఉంటుంది. ఇలా తగ్గినప్పుడు వీటిని తీసి చక్కగా ప్లేట్లో వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, అచ్చం బయటకు ఉన్నట్టే. ఇలా చేసిన వీటిని పక్కన గిన్నెలో వేసుకుని ఇదే నూనెని మళ్ళీ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని Chekodilu వేసుకుని మళ్ళీ ఇవి ఒక నిమిషం తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అలా అన్నిటినీ కూడా చేసుకోవాలి. అన్నీ చేసుకుని డబ్బాలో ఇవి చల్లగా అయిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఒక నెల వరకు నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.